హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ మెంతికూర కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మెంతికూర కాంబినేషన్లో మనం ప్రిపేర్ చేసేటువంటి చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇది ఇగురులాగాను ఉంటుంది, అలాగే పులుసులాగా కూడా ఉంటుందండి. మంచి గ్రేవీ కర్రీ అనమాట. ఈ కర్రీని మనము రోటీలోకి, చపాతీలోకి, అలాగే జొన్న రొట్టెలు చేసుకుంటాం చూడండి, అందులోనికైతే the best కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మరి టేస్టీ అయినటువంటి ఈ చిక్కుడుకాయ మెంతికూర కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనము విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకునే కన్నా ముందుగా నేను ఇక్కడ మెంతాకులను అయితే ఇక్కడ తెంపి తీస్తున్నానండి. ఇది వచ్చేసి బాల్కనీలో పాట్స్లో నాటినటువంటి మెంతికూర అనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవి మెంతులు నాటేసి ఒక 10 డేస్ అయితే అయిందండి. చక్కగా బాగా గ్రో అయిందనమాట. మనకి మెంతులు చక్కగా మనం ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చు అండి. మార్కెట్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరమే లేకుండా ఫ్రెష్గా మనము ఇలా ఇంట్లో గ్రో చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కర్రీస్లో యూస్ చేసుకోవచ్చు అండి. పప్పు కూడా వండుకోవచ్చు అనమాట. చాలా ఈజీ మెథడ్ అండి మెంతులు అనేవి మనం గ్రో చేసుకోవటము. మిగతావి ఆకుకూరలు కొంచెం కష్టం అనిపించినా కానీ మెంతుకూరని పండించడం మాత్రం చాలా చాలా ఈజీ అండి. అసలు గార్డెనింగ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక పాట్ని తెచ్చుకొని ఒక గుప్పెడు మెంతులు అలా చల్లేస్తామంటే చక్కగా మనకి మెంతుకూర అనేది వస్తుందన్నమాట. ఓకే అండి, ఈ పాట్లో నుంచి సగం పాట్ అంటే సగం మెంతుకూరని అయితే నేను కట్ చేసి తీసాను. మిగతాది నేను నెక్స్ట్ కట్ చేస్తానండి. ఈ విధంగా కట్ చేసి తీసుకొచ్చినటువంటి మెంతుకూరని మళ్ళీ నీట్గా ఆకుల్ని ఇలాగా వలిచినట్లుగా చేస్తున్నానండి, మనకి ఉడకడానికి ఈజీగా ఉండే విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెంతికూరలోనికి వాటర్ని అయితే పోసుకొని నీట్గా అయితే కడిగి తీసుకోండి. మనకి ఇందులో ఏమీ ఉండవు, కాకపోతే మట్టి ఏదైనా ఉంటుందని చెప్పేసి ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెంతికూరని అయితే రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి చిక్కుడుకాయలండి. వీటిని శుభ్రంగా వలిచి ఇలా కడిగి రెడీగా తీసుకున్నాను. ఇప్పుడు కర్రీని వండుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఆనియన్స్ని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి 3 పచ్చిమిర్చి చీలికలను వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకున్న తర్వాత మనము ఒలిచి కడిగి రెడీగా పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను కూడా వేసుకొని ఈ చిక్కుడుకాయలని కూడా మాత్రం ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఈ చిక్కుడుకాయలు ఉన్నటువంటి పసరవాసన అంతా కూడా పోయేంత వరకు మూతను పెట్టకుండా అయితే వేయించుకోండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ చిక్కుడుకాయలో ఉన్నటువంటి పసరు వాసన అంతా కూడా పోయేంత వరకు ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఇలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ టమాటాలు కూడా చిక్కుడుకాయలో కలిసేంత వరకు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూతని ఉంచి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి.
మధ్యలో ఒకసారి ఇలా మూతను తీసి కర్రీని అయితే ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు అయితే చక్కగా మగ్గించుకోవాలండి. ఇలా 5 నిమిషాల పాటు మగ్గించడం వల్ల చిక్కుడుకాయలు అలాగే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఉడుకుతున్నటువంటి చిక్కుడుకాయ టమాటాల్లోనికి మనము కట్ చేసి రెడీగా పెట్టుకున్నటువంటి మెంతికూరను కూడా వేసుకోండి. ఈ మెంతాకును కూడా వేసుకొని ఒకసారి బాగా ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మీ స్పైసీ తినట్లుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు కారాన్ని అయితే వేస్తున్నాను. ఇలా కారాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఇలా కలుపుతూ వేయించుకోండి బాగా. అంటే వేయించడం అంటే మగ్గించుకోవడం అంట. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నుంచి 1 గ్లాస్ వరకు వాటర్‌ని మీ గ్రేవీని బట్టి వాటర్‌ని అయితే ఇలా పోసుకోండి. వాటర్‌ని పోసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఈ ప్యాన్‌పై మూతని ఉంచి మనకి కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి లో ఫ్లేమ్ మీద. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి చక్కగా కర్రీ అనేది దగ్గరగా గ్రేవీగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర ఆకులను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకున్నారంటే టేస్ట్ అయినటువంటి చిక్కుడుకాయ మెంతికూర కర్రీ రెడీ. ఓకే అండి, చూసారు కదా చిక్కుడుకాయ మెంతికూర కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. మెంతికూర అనేది మన హెల్త్‌కి చాలా మంచిదండి. అలాగే మన హెయిర్ గ్రోత్‌కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా చిక్కుడుకాయ మెంతికూర కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.